నర్సరీ నుండి తెచ్చిన గులాబీ మొక్కను మనం కుండీలో నాటిన తర్వాత కొత్త చిగుర్లు ఇలా ఎక్కువ రావడానికి, గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయడానికి, బేజల్ షూట్స్ ఎక్కువ రావడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో చెప్తాను. ఫెర్టిలైజర్ ఏంటో తెలుసుకునే ముందు కొన్ని టిప్స్ తెలుసుకుందాం. గులాబీ మొక్కను రైనీ సీజన్, వింటర్ సీజన్లో ఎండ ఎక్కువ తగిలే చోట పెట్టుకోవాలి. కనీసం ఐదు గంటల ఎండ మొక్కకు అందించాలి. వాడిపోతున్న పువ్వులను ఎప్పటికప్పుడు కట్ చేసేయాలి. అప్పుడే కొత్త చిగుర్లు తొందరగా మొక్కలో వస్తాయి. నెక్స్ట్ ఫెర్టిలైజర్, గులాబీ మొక్కలకు పదిహేను రోజులకు ఒకసారి మనం ఫుడ్ ఇవ్వకపోతే మొక్కలో గ్రోత్ ఉండదు, పువ్వులు పూయదు. రోజ్ మిక్స్ ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేద్దాం. ఒక చెంచా డిఏపి తీసుకోండి, డై అమోనియం ఫాస్ఫేట్. డిఏపి వల్ల కొత్త చిగుర్లు, బేజల్ షూట్స్ బాగా వస్తాయి. నెక్స్ట్ ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల వచ్చే చిగుర్లు హెల్దీగా డార్క్ గ్రీన్ కలర్లో వస్తాయి. ఆఖరిగా ఒక్క చెంచా పొటాష్ అండి, రెడ్ పొటాష్ అంటారు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని కూడా అంటారు. ఇది పువ్వులు ఎక్కువ పూయడానికి, పెద్ద సైజులో పూయడానికి మొక్కకి ఇవ్వాలి. ఈ మూడు బాగా కలిపి ఒక్క చెంచా ప్రతి గులాబీ మొక్కకు ఇరవై రోజులకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. సాయిల్ లూజ్ చేసి ఇచ్చారంటే గులాబీలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. Happy gardening, bye.